నెల్లూరు జిల్లా కోవూరు పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో పదో తరగతి విద్యార్థులు పరీక్ష రాసేందుకు ఇబ్బంది పడ్డారు. పాఠశాల వెనక ఉన్న డంపింగ్ యార్డులో చెత్తకు గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టడంతో పొగ వ్యాపించింది. పక్కనే ఉన్న పాఠశాలను పొగ కమ్మేయడంతో పరీక్ష రాసే విద్యార్థులు అసౌకర్యానికి గురయ్యారు. ఉపాధ్యాయుడు ఉమా మహేశ్వరరావు ద్వారా విషయం తెలుసుకున్న కైలాస భూమి committee member Devireddy Suresh Reddy, S I Ranganath Goud fire స్టేషన్కు సమాచారం అందించారు. పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది డంపింగ్ యార్డుకు చేరుకుని మంటలను అదుపు చేశారు. దీంతో విద్యార్థులు ఎలాంటి ఇబ్బంది లేకుండా పరీక్ష రాశారు.
కాదు. ఉమ్. ఎస్ఐ గారు చెప్పి ఎడ చేద్దాం సార్ అంటే పని నీళ్లు అందుబాటు పంచాయతీలు బిల్లంపంటున్నారు. పంచాయతీ నీళ్ళు లేవు ఇక్కడ, ఇంక మీదే కరెక్ట్ అని చెప్పి ఏమన్నా చెప్తే
ఏమంటే వాళ్ళు జేసీబీ ఏమన్నా ఉంటే టక్కన తిరగేస్తుంటే బాగుంది అవకాశం ఉంది ఇట్లా.
నిప్పు పెట్టకుండా చేయండి తిరుపతయ్య, నిప్పు పెట్టకుండా చేస్తే చూడు మీరేం తోసుకోబో. ఐదు నిమిషాలు ఆగమని ఇటు తోసుకోవచ్చు.
ఐదు నిమిషాలు ఆగమని చెప్పు.
ఓయ్ బండి బండి ఒక్క నిమిషం.
ఈ మున్సిపాలిటీలో ఇటు పోయి వస్తారు
అవును సార్.
వదిలేదు వాళ్ళు కానీ కదిలిస్తే ఏమైనా కదిలించే పని అంతా.
కోవూరు బాలికోన్నత పాఠశాల వెనక భాగంలో ఒక పంచాయతీ డంపింగ్ యార్డుగా వాడుకున్న స్థలంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వాళ్ళు ప్లాస్టిక్ సామాన్లు వేరుకుంటూ వైర్లు తగలబెట్టారు. ఆ తగలబెట్టడం వల్ల టెన్త్ ఎగ్జామ్ రాసే పిల్లలకు చాలా పొగ పొగతో చాలా అనేక ఇబ్బందులు పడుతుంటే అక్కడ డ్యూటీ చేస్తున్న ఒక టీచర్ వెంటనే నాకు ఫోన్ చేశాడు. నేను కోవూరు ఎస్ఐ గారికి ఫోన్ చేసి ఇట్లా ఫైర్ వాళ్ళని పంపించండి సార్, దీన్ని కొద్దిగా ఆపుదామన్నాను. వెంటనే స్పందించి పిల్లల భవిష్యత్తే ముఖ్యం, ఎగ్జామ్స్ టైంలో ఇటువంటివి ఉండకూడదని ఫైర్ వాళ్ళకి ఫోన్ చేసి ఫైర్ ఇంజిన్ పిలిపించాడు. ఫైర్ ఇంజిన్ వచ్చిన తర్వాత వాళ్ళు వెంటనే పొగలు ఆపేసి వాళ్ళు సహాయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.